నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
హనుమకొండ డీసీసీ భవన్ నందు వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నాయిని రాజేందర్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించిన మీడియా సమావేశంలో ఎంపీ కడియం కావ్య, ఎమ్మెల్సీ బసవరాజు సారయ్యతో కలిసి పాల్గొన్న వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే, విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ, తొలుత అందెశ్రీ మృతికి సంతాపం ప్రకటించిన ప్రజాప్రతినిధులు మోందా తుఫాన్ బాధితులకు ప్రభుత్వం అండగా నిలవడం చాలా సంతోషంగా ఉందని, వరంగల్ జిల్లాలో వరద ప్రభావంతో సర్వం కోల్పోయిన ప్రజలకు 11 రోజుల్లోనే 12 కోట్ల రూపాయల విడుదల చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వరంగల్ జిల్లా ప్రజల పక్షాన కృతజ్ఞతలు తెలిపిన ఎమ్మెల్యే నాగరాజు.
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. ఒక 5-10 నిమిషాలు లేట్ వచ్చినా క్షమించాలి. అలాగే మా కాంగ్రెస్ కుటుంబం తరఫున మరియు మా వరంగల్ తరఫున అందెశ్రీ గారికి శ్రద్ధాంజలు, వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి. మా ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే దళితున హక్కు చేర్చుకున్న గొప్ప ముఖ్యమంత్రి, మనసున్న మహారాజు పోయి స్వయంగా తనే దగ్గరుండి ఆయన యొక్క పార్థిక శవాన్ని, పార్థిక దేహాన్ని మోసిన గొప్ప ఘనత బహుశా ఏ ముఖ్యమంత్రికి దక్కదు మన భారతదేశంలో అనుకుంటా. మా ముఖ్యమంత్రి గారు అతనిని స్వయంగా ఉండి వారి యొక్క కుటుంబానికి అండగా ఉన్న గొప్ప మహనీయుడు. అలాగే ఉద్యమకారులందరినీ కూడా హక్కున చేర్చుకొని వారిని అందరినీ కూడా సత్కరించి ఎన్నో విధాల పాపం దిగవంత అందెశ్రీ గారికి ఉండడానికి ఇల్లు కూడా లేకున్నా కూడా వారికి సత్కరించుకొని వారికి ఇల్లు కట్టి ఆయన చాలా ఆయన భాగవద్గీతతో ఎన్నో మాటలు మన వీడియో చూస్తుంటే కన్నిటికీ నీళ్లు వస్తున్నాయి. అదే అంత మనుషులను టచ్ చేసే విధంగా అందెశ్రీ గారు చెప్పుకున్నాడు. అలాగే కోదండరామ్ గారు సాక్ష్యం, ఆ రోజు ఈ యొక్క గేయాన్ని తెలంగాణ జాతికి అంకితం చేద్దామంటే దళితుడు కాబట్టే ఫామ్ హౌస్లో పండుకున్న ముఖ్యమంత్రి దాన్ని జాతీయ గీతంగా మన తెలంగాణ రాష్ట్రానికి అంకితం చేయలే. కానీ మా ముఖ్యమంత్రి గారు రాగానే ఆ క్యాబినెట్లో అప్రూవల్ చేసి మమ్మల్ని అందరినీ పిలిచాడు. ఆ రోజు ఈ పాటను మన తెలంగాణ జాతికి అంకితం చేస్తున్నాం, దాన్ని కొన్ని పదాలు తగ్గించి అంటే ఒక 5 నిమిషాలు పాడే విధంగా ఏ ప్రభుత్వ కార్యాలయాల్లో కానివ్వండి లేక ఎనీ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాల్లో కూడా వచ్చే విధంగా వారిని హక్కున చేర్చుకున్న గొప్ప ముఖ్యమంత్రి.
వారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మొన్న చూసాం మోంతా తుఫాన్. మోంతా తుఫాన్ వల్ల ఎంతో మంది పాపం మా సోదరులకు, మా కుటుంబం వాళ్ళకు అందరికి కూడా అతలాకుతలమైంది. అయినా కూడా దానిపైన కూడా రాజకీయం చేసిండ్రు. దురదృష్టం ఏంటంటే ఆ మోంతా తుఫాన్ వల్ల వచ్చిన భారీ వరదల వల్ల ఎక్కువగా 56 డివిజన్, 55 డివిజన్, అలాగే సమ్మయ్య నగర్, ఇంకా చాలా కాలనీలన్నీ కూడా మునిగి అందరికీ అపార నష్టం కలిగించింది. దాన్ని మేము చింతిస్తున్నాం. కానీ దాన్ని కూడా ఒక రాజకీయ నాయకుడు ఇది కాంగ్రెస్ యొక్క ఫెయిల్యూర్ అని మీడియా ద్వారా చెప్పిండ్రు. దాంట్లో ఒక కరపత్రం కూడా ఉంటుంది వాళ్ళది. ఆ కరపత్రంలో మా మీద తిరగబడ్డ ప్రజలను రాసింది. సరే, ఓకే, ప్రజలు అడిగే హక్కు ఉంటుంది, బాధ ఉంటుంది, ఆక్రోశం ఉంటుంది, ఆవేదన ఉంటుంది వాళ్ళకు. ఆ రాత్రి మేము 3 గంటల నుండే అలర్ట్ అయినాం. 3 o'clock నుండే నాకు ఫోన్ వచ్చింది. మీ అందరం కూడా అలర్ట్ అయ్యి మా కాంగ్రెస్ శ్రేణులందరూ మేమంతా అక్కడ ఉన్నాం. మీ అందరికీ తెలుసు జూబ్లీహిల్స్ ప్రచారంలో ఉన్నాం. అయినా కూడా వాటిని అన్నింటినీ కూడా పక్కన పెట్టి నేను, మా ఎమ్మెల్యే గారు అందరం వచ్చి వారిని ఏ విధంగా ఆదుకోవాలని, అలాగే ఇమ్మీడియట్లీ ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసి మేము ప్రజల మధ్యకు తీసుకొచ్చి ఈ భారీ అపార నష్టాన్ని చూపించినాం. గొప్ప మనసున్న మహారాజు కాబట్టి మనసు చలించి తక్షణమే ప్రతి రైతును ఎకరా 10,000, అలాగే ఎవరైతే హౌస్ హోల్డ్స్ ఏదైతే ఈ హౌస్ హోల్డ్లో నష్టమైన వారికి 15,000 ప్రకటించి మేము పోయి నగరంలో ప్రచారం చేసుకుంటూ హైదరాబాద్లో మీ ఇద్దరం కూడా మళ్ళీ వేమన్న గారికి, ముఖ్యమంత్రి గారికి పదే పదే గుర్తు చేసి తొందరనే, అతి త్వరలోనే, ఎందుకంటే గత ప్రభుత్వం మీరు అందరూ చూసిండ్రు, అప్పుడు వచ్చి బిల్లా వచ్చిండు అనుకుంటా, రంగా రాలేదనుకుంటా, బిల్లా వచ్చిండు. బిల్లా వచ్చి గొప్ప డైలాగులు కొట్టిపోయిండు. డైలాగులు కొట్టి నేను అది చేస్తా, అక్కడ ఓ మంత్రి కూడా ఉండే పక్కకు, ఎవరో క్వశ్చన్ చేస్తే చెక్కలు గుల్లి పెట్టిపోయిండ్రు. సో అలా కాకుండా మేము ప్రతి ఇంటిని గడప గడప తట్టినాం. తట్టి వారి యొక్క వేదన చూసి ముఖ్యమంత్రి గారు తక్షణమే శాంక్షన్ చేసినందుకు, ఈ డిజాస్టర్ అంటారు, డిజాస్టర్ అంటే మీ అందరికీ తెలుసు, అంటే హ్యూమన్ ఎర్రర్స్ కాదు, ఇది మానవ తప్పిదాలు కాదు. ఏదైతే మనము పర్యావరణం వల్ల ఏర్పడ్డ ఈ మోంతా తుఫాన్ వల్ల అపార నష్టం 4-5 జిల్లాలు నష్టం కలిగించింది, మన ఒక్క వరంగల్ జిల్లాకే కాదు. సో మంత్రి గారు క్యాబినెట్ అంతా కూర్చొని తక్షణమే విత్ ఇన్ షార్ట్ ప్యాన్లో ఇంత గొప్ప ఎత్తున వారికి శాంక్షన్ ఇవ్వడం మీ అందరం కూడా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అట్లనే బిల్లా రంగా కోసం తెలుసు మీకు, బిల్లా రంగాలు ఇక్కడ వచ్చిందంటే ఇక్కడ వాళ్ళకి కొందరు బినామీలు ఉన్నారు, మీ అందరికీ తెలుసు ఎవరో బినామీలు, ఒక బట్టల వ్యాపారి, ఇంకో ఆయన ఎమ్మెల్సీ గారు, వీళ్ళిద్దరు కూడా వాళ్ళకి బినామీలు. మోస్ట్లీ నాకు తెలిసి కవిత కూడా ఎవరో బినామీ ఉంటేనే వచ్చింది ఇక్కడికి, లేకుంటే రాదు. ఎందుకంటే ఎవరు రెస్పాండ్ అవుతలేరు. ఎప్పుడైతే ఏమైనా ఎక్స్పెల్ చేసిండ్రో పార్టీ నుండి, ఎప్పుడైతే వీళ్ళను పక్క పెట్టిండ్రో ఆ లెక్కలు చూసుకోవడానికి వచ్చిందని నేను భావిస్తున్నాను. ఇక ప్రచారంలో అమ్మ కూడా చెప్పింది, మా స్వర్ణమ్మ కూడా చెప్పింది, పెద్ద ఈమె బతుకమ్మ నేనే ప్రమోటర్ను, బతుకమ్మ ఎవరికి ఆడరాదని చెప్పింది. కానీ బతుకమ్మ పక్క పెట్టి లాస్ట్కు సారాబుడ్డి నెత్తిలో పెట్టుకొని తైతక్క చేసింది. దానికి పర్యావరణం ఏంటిదో మనందరం చూస్తున్నాం. మన భారతదేశంలో పెద్ద జైలు అంటే ఆ జైలు అందరినీ ఖైదీలను, ఎవరు ఖైదీలను వస్తారు అక్కడ? మొత్తం టెర్రరిస్టులను లేకుంటే చాలా ఆర్థిక నేరస్తుల నుంచే జైల్లో పోయి ఉన్నారు. సో బిల్లారంగా ఎంతసేపు మొన్న కూడా అక్కడ ప్రచారంలో మా ముఖ్యమంత్రి గారిని వారిని ఎంతసేపు అవమానపరిచినట్టుగా, తర్వాత పెద్ద డిజిటల్ పెట్టిండు. డిజిటల్ పెట్టి ఇగో బాకీ కార్డులు అన్ని చూపెట్టుకుంటా, తులం బంగారం ఇచ్చిండా అమ్మా? ఇయ్యలేదు. కొంత పేడ ఆర్టిస్టులను తెచ్చుకున్నారంట. ఆ మల్లారెడ్డి గారును ఇంకా సుధీర్ రెడ్డి వాళ్ళందరూ కూడా వేల మంది వాళ్ళ కాలేజీలో పనిచేసే వాళ్ళను కిరాయికి తెచ్చుకొని పబ్లిక్లో ఆ మన జూబ్లీ హిల్స్లో ప్రచారం చేసిండ్రు. కానీ అక్కడ ఉన్న ప్రజలు మీ బతుకులు చెడా, ఇంకా మీరు మారరా అని అన్నా కూడా ఇంకా సిగ్గు లేకుండా వాళ్ళు ప్రచారం చేసిండ్రు. కానీ మా రాబోయే రేపు అయ్యే ఏదైతే డిక్లరేషన్ అంటే జూబ్లీ హిల్స్ ఇచ్చే తీర్పులో చంప చెల్లు అనిపించే విధంగా రేపు రిజల్ట్ రాబోతుంది. అలాగే ఫామ్ హౌస్కే పరిమితమైన కేసీఆర్కు తెలుసు ఇక్కడ ఏమైతుంది అనేది. ప్రజల మధ్యకి రాలేడు, ముఖం చూపెట్టలేడు. కాబట్టి ఆల్రెడీ డిసైడ్ అయిపోయినారు. నేను ఇద్దరు ముగ్గురు మీడియా సోదరులు నన్ను ఇంటర్వ్యూ చేస్తే కూడా చెప్పినా, మేము మొరేల్గా అంటే మా ఆత్మధైర్యంతో మేము సంక్షేమ పథకాలు ఇచ్చిన దాంతో మేము ఆల్రెడీ గెలిచినాం. ఇక ఓన్లీ ఫిజికల్గా ప్రజలు తీర్పు ఇవ్వాలి తప్ప మొరేల్గా నవీన్ సోదరుని గెలిపిస్తున్నామని చెప్పిండ్రు. ప్రజలు గెలిపే వాళ్ళు ప్రతి ఇంట్లో ఒకటే మాట, నవీనాన్న గెలుస్తామని మేము అని. అయినా కూడా ఇంకా బుద్ధి లేకుండా వీళ్ళు ఎలా విధంగా అంటే ఏ విధంగా దుష్ప్రచారాలు చేస్తున్నారంటే, మేము పోలీసులను అడ్డం పెట్టుకొని అది చేస్తున్నామని లాస్ట్కి మా సోదరుడు ఎమ్మెల్యేను కూడా ఒక వీడియో తీసి అక్కడనే ఉన్నాడు అని వేసిండ్రు. సరే, మేము ప్రచార భాగాలు ఉన్నా తప్ప ఏం డబ్బులు పంచడానికో మీలాగా సంచులు మోసేదానికో కాదు. మీరు ఏ విధంగా దోసుకున్నారో అందరికీ తెలుసు. ఎంత చెప్పినా కూడా ఆ పింక్ గొర్రెలు ఇంకా నమ్ముతలేవు కొన్ని గొర్రెలు. ఆ గొర్రెలు ఎంతసేపు అంటే ఆయన వెంట ఉన్న గొర్రెలన్నీ కూడా బినామీ గొర్రెలు, బినామీ గొర్రెలు ఇంకా వాళ్ళతోనే ఉన్నాయి. ఇంకా ప్రజలు మరొకసారి బుద్ధి చెప్తారు 100%. ఈ మోంతా తుఫాన్ వల్ల జరిగిన అపార నష్టాన్ని దృష్టిలో పెట్టుకొని మా ముఖ్యమంత్రి గారు మరి కేబినెట్ అంతా కూడా ఆమోదించింది. సో తప్పనిసరిగా మేము ప్రజలకు అండగా ఉంటాం. ఆల్రెడీ ఏన్ మామలా ఒక 14 crores బహుశా శాంక్షన్ అయింది. ఈవెన్ అక్కడ కూడా పెద్ద ఎత్తున వరద నీటితో మునుగుతుంటారు కాబట్టి దాన్ని కూడా శాంక్షన్ అయిందమ్మా. దాన్ని కూడా దగ్గరుండి మొన్న సార్ని అడిగితే పెద్ద మనసుతో శాంక్షన్ చేసిండు, వస్తుంది మనకు లెటర్. అది కూడా అంటే మేము ఎక్కడ పోయినా కూడా ఎలక్షన్లో ప్రచార భాగంలో ఉన్నా కూడా ఎప్పటికప్పుడు ఇక్కడ వరంగల్ నగర ప్రజలు మాకు మేము బాకీ పడ్డాం కాబట్టి ఆ బాకీని ఏ విధంగా రుణం తీర్చుకోవాలని మేము పనిచేస్తున్నాం తప్ప మేము స్వయం అంటే మాకేదో లాభాలు జరగాలి, మేమేదో లాభాలు ఆర్జించుకోవాలని కాదు. ఈ పోయిన ప్రభుత్వం మీ అందరికీ తెలుసు, వాళ్ళ స్వయం పాకెట్స్ నింపుకోవడానికి అంటే ఎంత కమిషన్ వస్తుందని ముందే క్యాల్కులేట్ చేసుకుని ఏం తేవాలి ఏం తేవద్దు అక్కడ వరకే చూసుకున్నారు. కానీ ఈ వరంగల్ నగరానికి ఏదైతే మాటలు ఇచ్చి గుర్తు చేసుకొని అండర్ డ్రైనేజ్ చేస్తానని డైలాగ్ కొట్టిన వాళ్ళందరూ కూడా మీరు చూసి ఏం చేసిండ్రు. ఇంత త్వరలోనే మనం శాంక్షన్ తెచ్చాం, దాని డిజైన్ కూడా అప్రూవ్ అయింది.